Health insurance పాలసీలో organ donor cover up to sum insured అంటారు. సో దీన్ని కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం, అసలు ఇది ఎలా కవర్ చేస్తుంది అనేది. సో మీరు పాలసీ హోల్డర్, మీకు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ పాలసీ ఉంది. మోస్ట్లీ మీ ఫ్యామిలీ మెంబర్సే మీకు డొనేట్ చేస్తారు. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే, వారికి అయ్యే హాస్పిటలైజేషన్ ఏమైతే ఖర్చులు ఉంటాయో వాటన్నిటిని కవర్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ నార్మల్గా ఇండియాలో చూస్తే కనుక ఒక ఫైవ్ ల్యాక్స్ నుంచి thirty five lakhs, forty five lakhs, fifty five lakhs ఇలా సిటీని బట్టి మారుతూ ఉంటుంది. ఒకే విధంగా ఇది ఛార్జ్ కాదు. అలాగే దీంట్లో కవర్ కానివి ఏమేమి ఉంటాయంటే, స్క్రీనింగ్ అంటే మనకి ఇది సూటబులా కాదా అనేది ఫస్ట్ ఒక స్క్రీనింగ్ చేస్తారు డోనర్కి. సో వాటికి అయ్యే ఖర్చులన్నీ పే చేయదు. అలాగే ఈ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డోనర్కి ఏదైనా కాంప్లికేషన్స్ వస్తే వాటిని కూడా పే చేయదు కంపెనీ. అలాగే ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది ఆర్గన్ డోనర్ని. సో వాటికి అయ్యే ఖర్చులను కూడా కవర్ చేయదు పాలసీ. అలాగే మీరు కొన్ని కంపెనీస్ మాత్రం వీటిని కూడా కవర్ చేయడం జరుగుతుంది. పాలసీ తీసుకుంటప్పుడు వీటిని జాగ్రత్తగా పరిశీలించి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.